అసెంబ్లీకి పిలవాలే, అవమానించాలే, సీఎం రేవంత్ లక్ష్యం ఇదేనా? ఏ అంశం మీద డిస్కషన్ జరిగినా kcrను సభకు ఎందుకు రారని ప్రశ్న. పదే పదే kcr జపం చేస్తున్న రేవంత్. అసెంబ్లీ మొదలైనప్పటి నుంచి ఇదే తంతు. సీఎం స్థాయిలో ఉన్న రేవంత్ మాట తీరు, ఆయన వాడుతున్న భాషపై విస్తృత చర్చ. ఇదేం భాష అంటూ చర్చించుకుంటున్న జనం. ఒక్కసారి ఈ రేవంత్ రెడ్డికి ఏమైందో నాకైతే అర్థమవుతుంది. మొన్నటిదాకా మంచిగానే ఉండే, అధికారం రానప్పటి వరకు మంచిగానే ఉన్నావు, అది ఏమైంది అసలు నీకు? చూద్దాం ఒకసారి. రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు చర్చ అంతా కేటాయింపుల గురించే ఉంటుంది. ఏ రంగానికి ఎంత ఇచ్చారు, ఫలానా రంగానికి తక్కువ నిధులు ఎందుకు ఇచ్చారు, ఫలానా రంగానికి ఎక్కువ నిధులు ఎందుకు ఇచ్చారు. మామూలుగా అయితే పంచాయతీ అంతా వీటి గురించే ఉంటుంది. సభ్యుల ప్రశ్నలు, నిలదీతలు, నినాదాలు, ఆందోళనలు, అవసరమైతే సస్పెండ్లు, ఇలా ఏదైనా బడ్జెట్ చుట్టూతోనే వ్యవహారం నడుస్తూ ఉంటుంది. కానీ ఈసారి బడ్జెట్ సెషన్ కాస్త ప్రత్యేకంగా జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి పూట కథ అటు ఇటు తిరిగి చివరికి kcr దగ్గరికే వస్తుంది. సీఎం మొదలు అధికార పార్టీ ఎమ్మెల్యేల దాకా ప్రతి ఒక్కరూ kcr సభకు రావాల్సిందేనని పట్టుబడుతున్నారు. ఏ సందర్భమైనా ఏ చర్చ అయినా దాన్ని తీసుకెళ్లి kcrకు ముడిపెడుతున్నారు. అయితే ఇంతలా వీళ్ళంతా kcr జపం ఎందుకు చేస్తున్నారనే చర్చ సర్వత్రా మొదలయ్యింది. అంటే మీకు తెలియని విషయం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి లేకపోతే నేను లేను, kcr రావాలి, నేను kcrను ప్రత్యక్షంగా కూడా ఆయనను పూజించుకోవాలనుకుంటుండో మరి రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండో నాకు అర్థమవుతలేదు. నిన్న అసెంబ్లీ చర్చ ఎటువైపు నుండి ఏ మూల నుంచి ఏ మూలకెళ్ళినా మళ్ళా kcrఏ రావాలంటారు. అరే నువ్వు ఆడ ఒక బడ్జెట్ ప్రవేశపెట్టినావు, ఆ బడ్జెట్కు సంబంధించి ఏ దేనికి ఎంత, పలానా దానికి ఎంత కేటాయింపులైనాయి, దేనికి ఎక్కువ తక్కువ, దాని గురించి చర్చించాల్సింది పోయి kcr సభకు రాడు. kcr రాకపోతే మీరు అన్నం తినకుంటుంటారా? kcr రాకపోతే మీరు నిద్రపోకుంటుంటారా? kcr వచ్చేదాకా ఏమైనా నిరాహార దీక్ష చేసేది ఉంటే చేసుకోరు. అరే ఏం చేసినా కల్వకుంట్ల చంద్రశేఖరరావు రావాలంటారంటే kcrను పిలిచి అవమానించాలనేదే వాళ్ళ బాధ. వయసులో పెద్దోడు, ఒక రాష్ట్రానికి 10 సంవత్సరాల ముఖ్యమంత్రి, 14 ఏళ్ల పోరాట ఉద్యమ నేత, ఆయనను పట్టుకొని ఎట్లనైనా సభకు రప్పించాలనే వీళ్ళ లక్ష్యం. ప్రజలకు బాగు చేద్దాం, అరే రైతులకు రుణమాఫీ చేయలేవు అది ఎట్లా చేద్దాం, లేకపోతే మెగా డిఎస్సి చేయలే, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎట్లిద్దాం, లేకపోతే ఇప్పటి వరకు రైతులకు సంబంధించి నీళ్లు ఇయ్యలే అవి ఎట్లిద్దాం, దాంతోపాటు రాబోయేది ఎండాకాలం, విద్యుత్ కానీ దాంతోపాటు నీళ్లు కానీ అధికంగా కూడా ఎక్కువగా కూడా ఖర్చు అవుతూ ఉంటాయి, వాటిని ఎట్లా తీసుకురావాలి, నీళ్లను పంట పొలాలకు ఎట్లా తీసుకెళ్ళాలి, విద్యుత్ని ఏ విధంగా తీసుకురావాలి, ఇవన్నీ పక్కన పెట్టి కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే రేపటి నుండి ఏమన్నా నీకు మాలయం అంటే నేస్తా kcr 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 అని జపం చేసుకుంటుండుకో. రేవంత్ రెడ్డి పంపించమంటే పంపిస్తా, నీకు ఆల్రెడీ నేను పోస్ట్ కూడా చేసిన ఒకటి.
రాష్ట్ర డీజీపీతో సహా అందరికీ పోస్టులు పెట్టిన, రిజిస్టర్ పోస్ట్ చేసిన నేను. నా YRTV news channel మీద జరుగుతున్నాయి అన్నీ కూడా పంపించిన కదా విత్ ఎవిడెన్స్. రేపు ఎల్లుండో మళ్ళీ కాపీ పంపిస్తా చూడు. అసెంబ్లీకి రావాలి, kcr లేకపోతే ఈయన ఉండడు. మరి ఎందుకో ఏం కథనో కానీ మార్పు మార్పు అన్న వాళ్ళందరూ కూడా మారిపోతున్నారు. ఇదే ప్రభుత్వాన్ని తిడుతున్న పరిస్థితి కనబడుతుంది. అరే అసెంబ్లీలో ప్రజా సమస్యల గురించి చర్చించండి, చాలా వాల్యుబుల్ టైం అది, ప్రతి క్షణం కూడా చాలా ఇంపార్టెంట్ అని చదువుకున్న మేధావులందరూ బయట చెప్తా ఉంటే వీళ్ళు మాత్రం kcr ఎక్కడా, kcr ఎందుకు రాలే, kcr లేకపోతే ఈ సభ నడవదా అన్నట్టు చెప్తా. నడపకు మరి, ఎవరు నడపమంటాను నేను? కేసీఆరే రావాలంటే kcr వచ్చేదాకా వెయిట్ చేయి, అప్పటి వరకు నువ్వు అధికారంలో ఉంటావో ఇచ్చిపోతావో నీకు కూడా తెలియదు. అరే ఇంత ఘోరం ఏంటంటే రాష్ట్ర రాజకీయాలలో ఒక విషయం ఇప్పటికే ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలకు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత kcr హాజరు కావడం లేదు. తుంటి ఆపరేషన్ కారణంగా ఆయన 2 నెలలుగా ఇంటికే పరిమితమయ్యారు. మంగళవారం నల్గొండ సభ మినహా బయట ఎక్కడకు వెళ్లలేదు. అయితే అధికార పార్టీ మాత్రం కేసీఆర్ను టార్గెట్ చేస్తున్నది. ముఖ్యమంత్రి Revanth Reddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలా ప్రతి ఒక్కరూ కూడా kcr సభకు రావాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఆర్థిక శ్వేతపత్రమైన, ప్రస్తుత సెషన్లో కృష్ణా నీళ్లపైన చర్చపైన, మేడిగడ్డ అంశంపైన ఇలా ప్రతిపక్షం ఏ అంశాలు లేవనెత్తినా కూడా సర్కార్ చివరికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎక్కడా అనే క్వశ్చన్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది kcr లేకపోతే బువ్వ తినకపోతే నిరాహార దీక్ష చేయి, కేసీఆరే కావాలంటే నిద్ర పట్టకపోతే ఉండు, kcr వచ్చేదాకా వెయిట్ చేయి, kcr వచ్చేలోపు మీ అధికారం ఉంటుందా ఊసిపోతుందా మీరే తెలుసుకోరు. కేసీఆర్ను అవమానించాలని, కేసీఆర్ను ఒక్క మాట అని చూకుంటామా మేము? కేసీఆర్ను ఒక్క మాట అని చూకుంటామా? ఉద్యమ నేతను అవమానిస్తే మేము ఊకుంటామా? తాడో పేడో ఉంటుంది ఇక, అప్పుడు మామూలుగా ఉండదు ఇక సినిమా.